Hello hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో బేబీ యొక్క బరువు అనేది తగ్గడానికి కొన్ని విషయాలు అయితే ఉన్నాయండి. సో అవి ఏమంటే తెలుసుకుంటే ఏంటంటే, మీరు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎంత ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అయినా కానీ, లేకపోతే మ్యారేజ్ అయిన కొత్తలోనే వెంటనే కొంతమందికి ప్రెగ్నెన్సీ వస్తుంది, లేదంటే కొన్ని మిస్క్యారేజెస్ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తుంది కొంతమందికి. సో అలాంటి వాళ్ళు ఈ విషయాలు అనేవి ముందుగా తెలుసుకోవడం ద్వారా మీరు ఈ ప్రెగ్నెన్సీ అనేది హెల్తీగా ఉంచుకోవడానికి చాలా వరకు ఉపయోగం ఉంటుంది. సో మెయిన్గా వచ్చేసి ప్రెగ్నెన్సీలో మీ డాక్టర్ మీకు ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి కూడా చెప్తా ఉంటారు, మెంటల్ హెల్త్ అనేది మంచిగా ఉండాలి, మీరు తీసుకునే బయట ఫుడ్డే కాదు, మీ మెంటల్ హెల్త్ కూడా మంచిగా ఉండాలి, ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. సో ఎక్కువగా ఆలోచించకండి దేని గురించి అని కూడా చెప్తా ఉంటారు. కొంతమందికి మైండ్ డిస్టర్బ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఆ ఫ్యామిలీలో ఉండే కొన్ని విషయాల ద్వారా కావచ్చు, లేదంటే అంతకుముందు ఏమైనా మిస్క్యారేజ్ అయినా కానీ మళ్ళీ అలా అవుతుందేమో, బేబీ అసలుకి హెల్తీగా పుడుతుందా లేదా అని కొన్ని డౌట్స్ ఉంటుంది. సో ఇలాంటి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గించుకోవాలి. చాలా వరకు నెగిటివిటీకి ప్రెగ్నెన్సీలో అండి చాలా వరకు నెగిటివిటీకి దూరంగా ఉండాలి. మీరు మంచి ఫుడ్ తీసుకున్నా, మంచిగా ఎక్సర్సైజ్ లాంటివి చేస్తూ ఉన్నా కానీ మీ మైండ్లో కనుక మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే దాని ప్రభావం ఖచ్చితంగా బిడ్డ మీద పడుతుంది. మీరు ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా, మంచి మెడిసిన్స్ యూజ్ చేస్తున్నా కానీ మీరు ఆలోచించే దాన్ని బట్టి ఆ ప్రెజర్ అనేది బేబీ మీద పడుతూ ఉంటుంది. దాని ద్వారా కూడా మంచి హెల్తీ డైట్, ఆ మెడికేషన్స్ కానీ అంత మంచిగా చేసేవాళ్ళు కూడా వాళ్ళు ఏదో విషయాన్ని గురించి ఎక్కువగా భయపడటం, ఆందోళనగా ఉండడం, ఏదన్నా విషయం ఎక్కువగా ఆలోచించడం ద్వారా బేబీ గ్రోత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో అందుకనేసి ఇలాంటి నెగిటివిటీకి దూరంగా ఉండండి. మీకు బాగా ఇష్టమైన వాళ్ళతో మాట్లాడటము, లేకపోతే కొంచెం దూరంగా ఉంటే ఫోన్లో మాట్లాడడం కానీ, లేదంటే ఒక మంచి విషయం ఏదైనా బుక్, మీకు నచ్చిన బుక్ అనేది చదవడం ద్వారా కూడా మీరు ఈ ఒకవేళ ఈ పరిస్థితిలో నేను ఉన్నాను, ఎలా బయటికి రావాలో తెలియట్లేదు అని అనుకున్నప్పుడు సో the ఇలా మీరు దాన్ని తగ్గించుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఎక్కువ శాతం వాకింగ్ అలాంటివి చేస్తూ ఉండండి. ఎక్కువ ఎక్సర్సైజెస్ చేయకపోయినా వాకింగ్ అనేది ప్రెగ్నెన్సీలో చాలా చాలా మంచిది. మీ కటివలయాన్ని గట్టిపరచడానికి యూజ్ అవుతుంది. And at the same time మీరు ఎయిత్ నైన్త్ మంత్ల్లో ఉంటే బేబీ కిందకి జరగడానికి, అంటే నార్మల్ డెలివరీ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. బేబీ కిందకి వస్తూ ఉంటుంది, మూమెంట్ అనేది కింద వైపుకే ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు కొంచెం మజిల్స్ అనేవి కొంచెం రిలాక్స్డ్ అవుతాయి, లూజ్ అవుతాయి అన్నమాట. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.